ఉదయగిరి నియోజకవర్గంలోని వింజమూరులో విభిన్న ప్రతిభావంతులకు వీపీఆర్ ఫౌండేషన్ ద్వారా ఎలక్ట్రిక్ ట్రైసైకిళ్లు పంపిణీ చేసే కార్యక్రమం నెల్లూరు పార్లమెంటు సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, ఉదయగిరి శాసనసభ్యులు కాకర్ల సురేష్, రాష్ట్ర వక్ఫ్ బోర్డు చైర్మన్ అబ్దుల్ అజీజ్లతో కలిసి కలెక్టర్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా పార్లమెంటు సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి మాట్లాడుతూ, రాజకీయాలతో సంబంధం లేకుండా సేవే పరమార్థంగా 10 సంవత్సరాల క్రితం వీపీఆర్ ఫౌండేషన్ను స్థాపించడం జరిగిందన్నారు. అప్పటి నుండి సమాజంలోని పేద వర్గాలకు వివిధ స్థాయిల్లో విద్య, మంచినీటి వసతి తదితర సేవలందిస్తున్నామన్నారు. జిల్లాలో ఇప్పటి వరకు 150కి పైగా ఆర్ఓ ప్లాంట్లను నిర్మించామన్నారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా నెల్లూరు పార్లమెంటు నియోజకవర్గంలో పర్యటించినప్పుడు ఉదయగిరి నియోజకవర్గంలో ఎక్కువ మంది విభిన్న ప్రతిభావంతులను గుర్తించామని, అందుకే మొదటగా ఎలక్ట్రిక్ ట్రైసైకిళ్లు పంపిణీ కార్యక్రమంను ఇక్కడి నుంచే ప్రారంభించామన్నారు. మొత్తం 140 మంది లబ్ధిదారులకు ట్రైసైకిళ్లు అందిస్తున్నామన్నారు. అదేవిధంగా జిల్లాలోని మిగిలిన అన్ని నియోజకవర్గంలోని విభిన్న ప్రతిభావంతులకు ట్రైసైకిళ్లు త్వరలోనే అందిస్తామన్నారు. కేవలం ట్రైసైకిళ్లు అందచేయటమే కాకుండా వాటికి అవసరమైన మరమ్మతులు చేసేందుకు సైతం ప్రత్యేక వ్యవస్థను నియమిస్తున్నామన్నారు. ఇటువంటి సేవలే జీవితంలో గుర్తుండిపోతాయని, సేవ రాజకీయాలంటేనే తనకు మక్కువ అన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ శాసనసభ్యులు మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి, కంభం విజయరామిరెడ్డి, మాజీ జడ్పీ చైర్మన్ చంచల బాబు యాదవ్, స్థానిక నాయకులు రఘునాథరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
స్టేజ్ మీద ఉన్న చీఫ్ గెస్ట్ ఈరోజు మన కలెక్టర్ గారు ఆనంద్ గారు, అట్లే మన ఎమ్మెల్యే గారు సురేష్ గారు, వక్ఫ్ బోర్డ్ చైర్మన్ అజీజ్ గారు, ఇక్కడ వచ్చిన మీ అందరికీ నమస్కారం. విపిఆర్ ఫౌండేషన్ పెట్టి దాదాపు 10 సంవత్సరాలు, 2015లో పెట్టాం. అక్కడి నుంచి సేవా కార్యక్రమాల్లో పాలిటిక్స్లో లేకుండా కూడా ఫస్ట్ స్కూల్ స్టార్ట్ చేసి పేద విద్యార్థులకు చదువు ఇవ్వాలా, చదువు ముఖ్యం అనే దీంతో స్టార్ట్ చేసాము. స్కూల్ నుంచి ఒక అవుట్ పేషెంట్ది స్టార్ట్ చేసాము. ఆ తర్వాత ఈ ఆర్ఓ ప్లాంట్స్ విపిఆర్ తరఫు ఫౌండేషన్ తరఫునే ఈ ఆర్ఓ ప్లాంట్స్ ఉదయగిరిలో స్టార్ట్ చేసాం. ఎందుకంటే ఉదయగిరి పరిస్థితి ఆ రోజు ఇమ్మీడియట్గా అవసరం వచ్చిన కాన్స్టిట్యుయెన్సీ ఏదంటే అది ఉదయగిరి. సో ఉదయగిరిలో ఆ రోజు పొలిటికల్గా కాదు, యాక్సెప్టెన్స్ కూడా ఏ పార్టీ అని ఇప్పుడే చెప్పినట్టు ఏ పార్టీ అని అటువంటి చూడకుండా విలేజెస్లో సార్ మాకు అవసరం అన్న విలేజ్ ఎన్ని విలేజ్లు అడిగితే అన్ని స్టార్ట్ చేసాం. ఆ తర్వాత పక్కన ఆత్మకూరు కావాలని అట్లా స్ప్రెడ్ చేసుకుంటూ దాదాపు ఈరోజు 150 ప్లాంట్లు పెట్టున్నాం. 150 ప్లాంట్లు ఇంక్లూడింగ్ కందుకూరు. ఇప్పుడు ఒక ఎంపీ అయిన తర్వాత దాదాపు 20 దగ్గరలో ఆల్రెడీ ప్రాసెస్లో ఉన్నాయి. ఇవన్నీ చేస్తూ మొన్న ఎలక్షన్ క్యాంపెయినింగ్లో వికలాంగులు చాలా దగ్గరలో మాకు ఏదన్నా వసతి కల్పించండి సార్ అని అడిగారు. అది మనసులో పెట్టుకొని ఫస్ట్ కార్యక్రమం ఇది చెయ్యాలా మా ఫౌండేషన్ తరఫునని ఈరోజు ఈ కార్యక్రమం చేపట్టడం. కోవూరు కాన్స్టిట్యుయెన్సీలో దాదాపు 190 మంది వికలాంగులు ఇట్లే ఉంటే అక్కడ ముందు కంప్లీట్ చేసాం. నెక్స్ట్ ఉదయగిరి. ఇప్పుడే ఉదయగిరి అంటే నాకు ఎందుకనో నా గుండెల్లోంచి నాకు ప్రేమ ఉదయగిరి అంటే.
మీ వాయిస్ వస్తుంది.
ఈరోజు పరిస్థితి కూడా మీ అదృష్టం, సురేష్ లాంటి వ్యక్తి మీకు ఎమ్మెల్యేగా రావడం, అతను కూడా అనుకూలంగా స్పందించి ఈరోజు ఈ కార్యక్రమానికి అతను అనుమతితోటే ఈరోజు ఇది పెట్టడం. ఎందుకంటే అక్కడ ఉండే ఎమ్మెల్యే కూడా కోఆపరేషన్ లేనిదే కష్టం. సో ఫస్ట్ ఉదయగిరి మీదనే నేను ఇంట్రెస్ట్ చూపించింది. వెంటనే ఒప్పుకున్నాడు, చేస్తాము అన్న, ఖచ్చితంగా మీరు మా కాన్స్టిట్యున్సీలోనూ పెట్టిండి అని. సో అట్టే ఆత్మీయ సభ కూడా పెడితే అందరినీ కూడా కలిసినట్టు అవుద్దని ఈరోజు ఈ సైకిల్స్, ట్రైసైకిల్స్ ముందు ఈ కార్యక్రమం పూర్తి చేసుకున్న తర్వాత మా ఆత్మీయ సభ కూడా ఒకటి ఉంది చెప్పినట్టు. సో మెయిన్ మాకు ఇంట్రెస్ట్ ఏంటంటే జిల్లాలో నా కాన్స్టిట్యుయెన్సీస్, ప్రతి కాన్స్టిట్యుయెన్సీలో కూడా వికలాంగులు ఎంతమంది ఉన్నా ప్రతి ఒక్కరికి ఈ ట్రైసైకిల్స్ ఇవ్వాలనే కోరికతోనే నేను ఇది స్టార్ట్ చేసింది. నెక్స్ట్ కందుకూరులో కూడా ఇదే రకంగా రేపు నెక్స్ట్ మంత్ పెట్టుకుంటున్నాం. అట్టా ఆత్మకూరు, ఆ తర్వాత కోవూరు రూరల్, అన్ని కాన్స్టిట్యుయెన్సీస్, 7 కాన్స్టిట్యుయెన్సీస్ అందరికి కూడా ఎంత ముందు ఉంటే అంతమందికి ఈ కార్యక్రమం చేపడతాము, చేస్తాం కూడా.
ఒకటే, ఏ మంచి కార్యక్రమం అయినా ఫౌండేషన్ తరఫున చేయాలని ఒక కోరిక. ఏదన్నా మనం మంచి చేయగలిగితే ప్రజలకి ఇటువంటి కార్యక్రమాలే గుర్తుండబోయేది. ఈరోజు నేను ఎంపీగా ఉండొచ్చు, కానీ రేపు ఇంకో రావచ్చు, అది దేవుడి దయ. కానీ ఇటువంటి కార్యక్రమాలు మనకి ఎప్పుడు కూడా గుర్తుండిపోతాయి జీవితంలో. లాస్ట్ మిగిలేది ఇదే. సో ఆ ఆలోచనతోటే ఇటువంటి కార్యక్రమాలు చేపట్టుకొని నేను ముందుకు తీసుకుపోతుండేది. మా ఫౌండేషన్ తరఫున ఇటువంటి కార్యక్రమాలు చేపడుతూ ఉంటాం. ఇంకా కూడా చాలామంది రావాల్సిన వాళ్ళు ఉన్నారు. ఎక్కడ డిలే అవుతుందో తెలియటంలే, ఎందుకు రాలేదు ఇంకా. బస్సులు అయితే పొద్దున్నే 8 గంటలకు పెట్టారు, కానీ ఇప్పటికి ఇంకా చాలా ఖాళీగా ఉన్నాయి. మీ అందరినీ కోరుకునేది ఒకటే, ఏ సమస్యలున్నా పార్టీ కార్యకర్తలందరికీ కూడా చంద్రశేఖర్ మార్నింగ్ ఏ కార్యక్రమం ఉన్నా పార్టీ కార్యకర్తలు అందరికీ కూడా ఒకటే చెప్పేది, సమస్యలుంటే సమస్యలు తీర్చేదానికి ఉన్నాం. సో మీరు ఎప్పుడు కూడా సమస్యల్ని పెద్ద చేసుకొని ఏందయ్యా ఈ పార్టీ ఇట్లుంది అనేది ఆ ఆలోచన రానిబాకండి. ప్రతి కార్యకర్తకు చెప్పేది అదే. లోకల్గా మన సురేష్ గారు ఉన్నారు, నెల్లూరులో పార్లమెంట్ మెంబర్గా నేనున్నాను. సమస్యలు ఏదన్నా ఉంటే కూడా మీరు మా దగ్గరికి తీసుకురండి. ఎందుకు చెప్తున్నా అంటే చాలామంది ఈ మధ్య మేము అడబోయాం సార్, ఇది రాలేదు, ఇది జరగలేదు, అటువంటివి రాకూడదు. ఏదున్నా మీ పనులు జరిగే పనులు జరిపించుకోండి. జరిగే పనులు, జరగని పనులు ఎట్టా చేయలేం. కోరికలు ఎక్కువ ఉండకూడదు. కోరికలు ఎక్కువ ఉన్న ఇబ్బందే, ఎవరు ఏం చేయలేరు దాన్ని. కానీ ఇమీడియట్గా ఏదైనా సమస్యలు ఉన్నా మీరు ముందుకు తీసుకురండి. ఈరోజు ఈ కార్యక్రమం చేపట్టడం నాకు సురేష్ ఇంత అండగా ఉండడం చాలా సంతోషం. ఇప్పుడు కలెక్టర్ గారు రావడం నాకు ఇంకా అదృష్టం అనుకుంటున్నా. ఎందుకంటే ఆయనకి ఈరోజు చాలా బిజీ షెడ్యూల్ ఉంది. ఆ బిజీ షెడ్యూల్ కూడా వచ్చి దీన్ని అటెండ్ అయ్యి పోతానని చెప్పి మాట ఇచ్చాడు. చాలా సంతోషం ఆయన రావడం కూడా. మీ అందరికీ తెలుసు అజీజ్ గారు, అజీజు మన సొంత తమ్ముడు లాగానే నాకైతే ఎప్పుడు ఏది చెప్పినా ఎప్పుడు కాదండు, ఎప్పుడు కూడా అది చెడ్డగా కూడా తీసుకోడు. ఒకవేళ లేటుగా చెప్పినా ఏందన్నా నాకు ఇప్పుడు ఈ గంటలు చెప్పేవే అని కూడా ఫీల్ కాడు. అది కూడా ఒక మంచి వ్యక్తి.
అతను కూడా ఈరోజు రావడం నాకు సంతోషం. మీ అందరికీ కూడా ఈ కార్యక్రమం మంచిగా జరిగిపోవాలా. ఇప్పుడు వచ్చిన వికలాంగ మీ అందరికి కూడా ఒకటే కోరుకునేది, ఈ వసతిని మీరందరూ వాడుకోండి. వాడుకోకుండా అక్కడ ఎక్కడో ఒకటి దగ్గర వదిలేయడమో లేకపోతే ఇంకోటికి ఇచ్చేయడమో అటువంటి కార్యక్రమాలు చేయొద్దు. తప్పకుండా వాడుకోండి. దీనికి ఏదన్నా రిపేర్లు వచ్చినా దానికి కూడా మా మనిషి ఒక అతను పెట్టున్నాం. ఇవన్నీ కూడా చూసేదానికి ఒక టీంని పెట్టున్నాం. ఆ నంబర్ తీసుకోండి, కాంటాక్ట్ చేయండి. మీకు ఎటువంటి సమస్య వచ్చినా ఆ నంబర్కి ఫోన్ చేయండి. ఫోన్ చేస్తే వచ్చి దాన్ని ఇమీడియట్గా ఏదైనా రిపేర్ ఉన్నా వాళ్ళు చేసిపోతారు. ఆర్ఓ ప్లాంట్లు ఎట్ట చేస్తున్నామో దీన్ని కూడా అంటే ఒక టీం తీసుకు పెట్టున్నాం. సో మీకు సమస్య వస్తే మటుకు వెంటనే ఫోన్ చేస్తే రెస్పాండ్ అవుతారు. అదేదన్నా రిపేర్ ఉన్నా ఇమీడియట్గా చేసి దాన్ని రన్నింగ్లోకి తీసుకొస్తారు. సో మీ అందరికీ కూడా ధన్యవాదాలు. మీ అందరూ ఈరోజు వచ్చి కష్టపడి మీ అందరు రావడం, ఇక్కడికి రావడం, మీ అందరూ కూడా ఎక్కడెక్కడి నుంచో తీసుకొచ్చి ఇక్కడ ఒక దగ్గర చేయడం అంటే మిమ్మల్ని ఇబ్బంది పెట్టినట్టే. కానీ ఒక వేదిక అయితేనే బాగుంటుందని మీ అందరినీ కూడా ఇక్కడికి తీసుకురావడం, ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు. Thank you.
ఇక్కడ దాదాపుగా 145 ట్రైసైకిల్స్ కార్యక్రమం పంపిణీ చేసే కార్యక్రమం పెట్టుకోవడం జరిగింది. వారు ఇది ఒక్క కార్యక్రమే కాదు, మన ఉదయగిరికి దాదాపుగా 35 పైచలకు ఆర్ఓ ప్లాంట్లు కూడా ఏదో చిన్న చిన్న వాటర్ ప్లాంట్లు కాదు, హై ఎండ్ కెపాసిటీ అంటే లాంగ్ స్టాండింగ్ ఉండే విధంగా 4-5 ఏళ్ళు ఏ ఇబ్బంది లేకుండా నడిచే విధంగా అటువంటి ప్లాంట్లు ఉదయగిరికి ఇవ్వడం జరిగింది. వారికి ఉదయగిరి మీద ఎక్కువ మమకారం ఉంది. అత్యధికంగా పేదలు ఉన్నారు ఇక్కడ 8 మండలాల్లో. వారు స్వయంగా చూశారు క్యాంపెయిన్లో తిరిగినప్పుడు కానీ ఇక్కడ మన పరిస్థితి, మన జీవన ప్రమాణాలు ఎలా ఉన్నాయి, మౌలిక వస్తువులు లేకుండా ఎంతమంది ఉన్నారు అనేది వాళ్ళు స్వయంగా చూడడం జరిగింది. దాంతో ఆయన ఆ రోజు నుంచి కూడా ఉదయగిరికి చేయాలి, ప్రత్యేకంగా మనం కృషి చేయాలి, ఉదయగిరి నియోజకవర్గాన్ని డెవలప్ చేయాలన్న ఉద్దేశంతో ఆయన ఆ రోజు నుంచి కూడా స్టార్ట్ చేసి ఒక్కొక్క కార్యక్రమం రూపకల్పన చేసుకుంటా ఉన్నారు. ఈ కార్యక్రమానికి రూపకల్పన చేసి దాదాపుగా ఇది మనం వచ్చిన 6 నెలల్లోనే ఈ కార్యక్రమం చేయడం జరిగింది. వారికి నా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను.
ఎప్పుడైతే ఇటువంటి కార్యక్రమాలకు వస్తానో అప్పుడు జనరల్గా ప్రభుత్వం ఇచ్చినవే ఉంటాయి. ప్రభుత్వం ఇచ్చిన ట్రైసైకిల్స్ కావచ్చు, ప్రభుత్వం ఇచ్చిన దానికి మేము వస్తాం రాజకీయ నాయకులు. ఈరోజు ఒక మంచి మనిషి, మంచి సమాజం పట్ల సహాయం చేయాలి అనే గుణం ఉండే వ్యక్తి. డబ్బు చాలా మందికి ఉండొచ్చు, మనసు ఉండాలి. ఈ నెల్లూరు జిల్లా అదృష్టం మన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని మనం ఎంపీగా గెలిపించుకోవడం. అదేవిధంగా విపిఆర్ ఫౌండేషన్ పెట్టి పేద బిడ్డల కోసం ఒక మంచి హై స్టాండర్డ్ ఎడ్యుకేషన్ ఇస్తున్న వ్యక్తి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు. అదేవిధంగా 120 పైన ఆర్ఓ ప్లాంట్స్ మంచి నీళ్లు ఇవ్వాలని చెప్పి గ్రామాల్లో సొంత నిధులతో ఆర్ఓ ప్లాంట్లు పెట్టిన వ్యక్తి. ఇది రాజకీయాలకు అతీతంగా పెట్టారు. ఇక్కడ మన పార్టీ వాళ్ళు ఉన్నారా, అక్కడ పార్టీ వాళ్ళు లేరా, అది ఏ పార్టీ ఇది ఏ పార్టీ అని చూడకుండా ఒక మానవత్వంతో చేసిన వ్యక్తి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు. అదేవిధంగా ఇక్కడ ప్రత్యేకంగా మీ ఎమ్మెల్యే యొక్క ఆయన రిక్వెస్ట్తో 140 మంది బెనిఫిషియల్కి ఈరోజు ట్రైసైకిల్స్ ఇస్తున్నారు. ఇదే కాకుండా ఇంకేమైనా లిస్ట్లో లేకుండా కానీ ఇంకెవరైనా వస్తారేమో, వచ్చిన వాళ్ళు వెనక తిరిగి పోకూడదు లేదని చెప్పి ఇంకో 10% ఎక్స్ట్రాగా తెప్పించాను అజీజ్ అని చెప్పారు ఇప్పుడే మీ ఎంపీగా. ఎప్పుడు గుర్తు పెట్టుకోండి, ఎన్నుకునే నాయకులు మంచి నాయకులు ఎన్నుకుంటే ఇలాగనే ఉంటుంది పాలన. మీ బాగోగులు చూస్తారు, ప్రజలు చూస్తారు, రాష్ట్రాన్ని చూస్తారు. ఈరోజు నాకు చాలా సంతోషంగా ఉంది. ప్రభాకర్ అన్నకి ఆయుష్ ఆరోగ్యాలతో ఉండాలి. ఇంకా ఇంకా ఆయనకి సమాజానికి సేవ చేసే శక్తిని భగవంతుడు ఇవ్వాలి. అలాగనే ఇంకా మంచి ఉన్నత స్థితికి పోతారు, పోవాలని కానీ భగవంతుని కోరుకుంటూ ఇక్కడ వచ్చిన వాళ్ళందరికీ పేరు పేరున నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.